కడప ఆర్టీసీ జోనల్ అభివృద్ధికి బాధ్యతగా కృషి చేస్తానని జోనల్ చైర్మన్ పూల నాగరాజు అన్నారు. అనంతపురం ఆర్టీసీ కార్యాలయంలో కడప ఆర్టీసీ జోనల్ చైర్మన్గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, తెలుగుదేశం నాయకులు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి పార్టీ గుర్తింపిస్తుందని గుర్తు చేశారు. అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబుకి కృతజ్ఞతలు తెలిపారు.
రీజనల్ చైర్మన్ కడపకు నియమించడం జరిగింది. ఇది ఒక సామాన్యునికి తెలుగుదేశం పార్టీ ఒక అద్భుతమైన అవకాశం. కీర్తిశేషులు నందమూరి ఎన్టీ రామారావు గారితో నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీ అట్టడుగు వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరికీ రాజకీయ చైతన్యం ఇవ్వడమే రాజ్యాధికారం కూడా ఇవ్వడం అయినదని సభముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆర్టీసీ సిబ్బంది సహకారంతోనూ, యంత్రాంగం సహకారంతోనూ ఈ కడప జోనును అభివృద్ధి చెందేదానికి సహాయ శక్తుల కృషి చేస్తాను. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ బాబు గారికి, బీజేపీ పెద్దలు అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.